నిన్న కొత్తవలసలో క్యాంపు కార్యాలయంలో srungavarapukota మాజీ శాసనసభ్యులు గౌరవ కడుబండి శ్రీనివాసరావు గారు అధ్యక్షతన జరిగిన పార్టీ కేడర్ సమావేశంలో ఈ నెల 13వ తారీఖున జరగబోయే అన్నదాతకు అండగా వైఎస్ఆర్సిపి కార్యక్రమం పోస్టర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 13వ తారీఖున జరగబోయే రైతుల సమస్యలపై ధర్నా, 27వ తారీఖున జరగబోయే విద్యుత్ ఛార్జీల పెంపుపై నిరసన మరియు ఫీజు రియంబర్స్మెంట్ ఆందోళనపై జనవరి 3వ తారీఖున కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించుటకు నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామం నుండి కార్యకర్తలు హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ వేచలపు చినరామనాయుడు, మండల పార్టీ అధ్యక్షులు ఒబ్బిన నాయుడు, మోపాడు కుమార్, ముమ్మలూరు జగన్నాథం, జడ్పీటీసీ వెంకటలక్ష్మి, ఎంపీటీసీలు నీలంశెట్టి గోపమ్మ, మాజీ folk and culture director Vakada Rambabu, vice MPP Penisetti Venkataramana, GCS convener Bontula Venkatrao, Alamanda Suribabu, Raju, Kothavalasa sarpanch Ramaswamy, Palla Bhishma, Nimmalapalem Kottadi Srinu, Paturu Ganganaidu, Sompuram Gangaraju, MPTC Durgaprasad, Nasampeta Bokam Apparao, Veeranarayanam Mummuluru Sombabu, Nirujogi Srinu, Chinnapalem sarpanch Pavan, Dadi Srinu, Konademudu, Chinnaraopalli Bosula Demudu, Uttarapalli Ganesh మరియు సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల టైంలో కూటమి ఇచ్చిన హామీలు, ఆ హామీల్లో ఈ సూపర్ 6 అని పర్టికులర్గా చెప్పిన ఆ హామీలన్నీ కూడా ప్రజలకు అందించాలని, ఇంతవరకు అందించలేదు అని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని కలెక్టరేట్లో రేపు 13వ తారీఖున అంటే శుక్రవారం రైతుల తరపున ప్రతిపక్షంగా మనం పోరాటం చేయాలనే ఆలోచనతో ప్రతి గ్రామం నుంచి కూడా ఒక 5 నుంచి 10 మంది దాకా వచ్చి అక్కడ మనం విజ్ఞాపన పత్రం ఇస్తాము, రిప్రజెంటేషన్ ఇస్తూ దాంతోపాటు ఒక ర్యాలీగా చేయాలని ఈరోజు ఒక జస్ట్ గంట క్రితమే మన జిల్లా పార్టీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు గారు కాల్ చేసి నాకు ఫోన్ చేసి ప్రత్యేకంగా చెప్పారు. ఎందుకంటే మొన్న మీటింగ్ పెట్టారు. మొన్న మీటింగ్లో కేవలం జడ్పీటీసీలు, ఎంపీపీలు, ముఖ్య నాయకులకే మొన్న కబురు చెప్పి అందరికీ కూడా పిలిచి రేపు కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని చెప్తూ ప్రతి నియోజకవర్గంలో ఎంపీపీ, జడ్పీటీసీలు కాకుండా మండల పార్టీ అధ్యక్షులు, పార్టీల ముఖ్య నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా వారి వారి గ్రామాల్లో ఏదైతే కూటమి ఎన్నికల టైంలో ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేదు కాబట్టి ముఖ్యంగా రైతుల కోసం ఇప్పుడు రైతు భరోసా అనేది 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు.
కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన 6,000 తప్పితే మిగతా 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున రావాల్సింది ఇవ్వలేదు. ఏదైతే రైతులకు ఆశ పెట్టి ఈరోజు మన ఓట్లు వేయించుకున్నారో అవన్నీ కూడా ఈరోజు ప్రజలకు అందజేయాలని మరొకసారి అందరికీ కూడా అవగాహన రావాలి. ఆ ఒత్తిడి చేస్తే ప్రజలకు మంచి జరుగుతున్న ఆలోచనతోనే ఈ కార్యక్రమం రేపు 13వ తారీఖున చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ ఇక్కడ ఉన్న మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు మీరు అందరూ కూడా మీ మీ మండలాల్లో ప్రతి ఒక్క గ్రామంలో సర్పంచ్కి, ఎంపీటీసీకి ఫోన్ చేయటమే కాకుండా యాక్టివ్గా పనిచేసే కార్యకర్తలు ఒక బైక్ ఊళ్ళో ఒక 3-4 బైకులు అంటే నలుగురు ఐదుగురు అవుతారు. మనకేంటి, మనకు 123 పంచాయతీలు, 123 పంచాయతీలు హ్యామ్లెట్లు వచ్చేటప్పటికి 267 ఉన్నాయి మొత్తం అన్నీ కలిపి. ప్రతి ఊరు నుంచి 2-3 బైకులు ఉంటే సుమారుగా మనం ఆ టార్గెట్ అయితే రీచ్ అయిపోతాం. 300 ఇంటూ ఒక ఆరుగురు.